హాయ్ అండి, నా పేరు శశికుమార్, Aduri group real estate ఇండస్ట్రీలో డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మన విజయవాడ హైవేలో ఉన్నటువంటి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ దగ్గర ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ఆనుకుని మనము ఈరోజు ప్రకృతి హిల్స్ టౌన్షిప్ అనే హెచ్ఎండిఏ వెంచర్ని ఒకటి లాంచ్ చేయడం జరిగింది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పబ్లిక్ అంతా కూడా ఈరోజు లాంచింగ్కి వచ్చినటువంటి పబ్లిక్ అండి. ఇది కంప్లీట్లీ హెచ్ఎండిఏ అప్రూవ్డ్ వెంచర్. ఇది ఇరవై ఐదు ఎకరాల నుంచి ముప్పై ఎకరాల్లో ఉంటుంది. దీనికి మనకి ఎల్పి ఆల్రెడీ వచ్చేసింది, రెరా అప్రూవ్డ్ వెంచర్ అండి. దీంట్లో స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా ఉంటుంది. ఈ వెంచర్ యొక్క ప్రత్యేకతలు ఏంటంటే, ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్ గమనిస్తే మహేంద్ర లాజిస్టిక్స్ అనేది అక్కడ ఉంది. లెఫ్ట్ సైడ్లో అక్కడ కనపడుతున్నది మహేంద్ర లాజిస్టిక్స్. అలాగే ఈ పక్కన ఉన్నటువంటిది హెచ్ఎండిఏ లాజిస్టిక్స్. ఈ ముందు కనిపిస్తుంది పెప్సికో కంపెనీకి సంబంధించి. ఈ మనకి లొకాలిటీ గమనిస్తే మనం సెంటర్ ఆఫ్ the city లాగా ఉన్నట్టు ఉంటుంది. సో హైవేకి జస్ట్ కేవలం వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మన వెంచర్ ఉంటుంది. ఈ హెచ్ఎండిఏ వెంచర్ యొక్క ప్రత్యేకతలు ఏంటంటే మెయిన్గా ఇందులో సో ఈ వెచ్చ హెచ్ఎండిఏ వెంచర్ చుట్టూ మనకు ఆనుకుని so Ramoji film city just కేవలం ఫైవ్ మినిట్స్ డ్రైవ్లో రామోజీ ఫిలిం సిటీ ఉంటుంది. అలాగే మౌంట్ ఒపేరా వచ్చేసి మనకి అమ్యూజ్మెంట్ పార్క్ అనేది ఇది కూడా జస్ట్ ఫైవ్ మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది. మన వెంచర్కి రావాలంటే ఎగ్జిట్ నెంబర్ లెవెన్ నుంచి జస్ట్ కేవలం కేవలం నైన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మన వెంచర్ అనేది ఉంటుంది. హైవే నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే మనకి ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్ ఆదిబట్ల లోపల టీసీఎస్ ఇండస్ట్రీ ఒకటి ఉంది. సో ఇట్లాంటివి ఎన్నో ఫెసిలిటీ ఉంది. రెండు వందల యాభై ఎకరాల్లో ఇంటర్నేషనల్ గోల్ఫ్ కోర్ట్ ఉంది. అలాగే ఇక్కడ యాభై ఎకరాల్లో మనకి యాభై ఎకరాల్లో మనకి విల్లా వెంచర్స్ రాబోతున్నాయి. అలాగే ఇక్కడ ఆచార్య యూనివర్సిటీ ఉంది. ఇట్లాంటివి ఎన్నో డెవలప్మెంట్స్ ఉన్నాయి. ఇక్కడ నియర్ అబౌట్ ఒక twenty five to thirty engineering colleges ఉన్నాయి. ఇది మనకి ఎల్బీ నగర్కి చాలా చేరువలో ఉంటుంది కాబట్టి ఇది ప్రైమ్ లొకేషన్లో ఉంది. సో కాబట్టి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి రానున్న రోజుల్లో రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా తొందరగా వచ్చేస్తుంది. ఈ వెంచర్ వచ్చేసి H M D approved, RERA approved, L P, okay spot registration కూడా ఉంటుంది. అంతేకాకుండా మనకి దీంట్లో ఫ్రీ రిజిస్ట్రేషన్ కూడా అబ్సల్యూట్లీగా మనకి స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా ఉంటుంది. దీంట్లో థర్టీ ఇయర్స్ లింక్ డాక్యుమెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఈ వెంచర్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మీ పిల్లల బంగారు భవిష్యత్తుకి గోల్డెన్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. సో దీంట్లో మనకి ఎటువంటి హెడేక్స్ లేకుండా twenty thirty years link document ఇవ్వడం జరుగుతుంది కస్టమర్కి. సో ఇందులో మనకి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే తక్కువ పీరియడ్ ఆఫ్ టైంలోనే రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. హైదరాబాద్ టు విజయవాడ హైవేలో ఇంత తక్కువ ధరలో ఎక్కడ ఇలాంటి వెంచర్ లేదండి. ఈరోజు ఇక్కడ మీరు పెట్టేటువంటి వెంచర్ కాస్ట్ ఇరవై రెండు వేల మూడు వందల రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ వెంచర్లో ప్లాట్ సైజ్ వచ్చేసి మినిమం నూట అరవై ఐదు గజాల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు ఆ పైన ఈ వెంచర్లో అందుబాటులో ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ వెంచర్లో కనుక మనకి దగ్గర కస్టమర్ ప్లాట్ తీసుకుంటే కస్టమర్కి ఫ్రీ రిసార్ట్ మెంబర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. అది లైఫ్ టైం ఉంటుంది. రిసార్ట్ మెంబర్షిప్ వచ్చేసి అబ్సల్యూట్లీ ఫ్రీ ఉంటుంది, which cost around five lakhs worth ఉంటుంది. అంతేకాకుండా సంవత్సరానికి పదకొండు రోజులు రిసార్ట్లో లైఫ్ టైం మెంబర్షిప్ ఉంటుంది. Eleven days absolutely in year ఫ్రీగా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ రిసార్ట్లో మన రిసార్ట్లలో ఎక్కడైనా సరే బర్త్డేస్ కానీ, వెడ్డింగ్ యానివర్సరీ కానీ, డిస్టెన్స్ పార్టీస్ కానీ ఇలాంటివి ఏం చేసుకున్నా కూడా దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. అదూరి గ్రూప్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల వల్ల మీరు ఇది మన కంపెనీ బ్రాండింగ్ ఉంది, twenty two years twenty three years industry experience ఉన్నటువంటి కంపెనీ కాబట్టి మీరు ఈ కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ప్రశాంతంగా నిద్రపోవచ్చు. ఎటువంటి అవకతవకలు లేకుండా అన్ని లీగాలిటీస్ని ప్రొవైడ్ చేస్తూ క్లియర్ టైటిల్తో కస్టమర్కి హన్ వన్ ల్యాక్ హ్యాపీ కస్టమర్స్తో ట్రావెల్ అవుతున్న industry Aduri group real estate industry. ఇందులో మీకు కావాల్సినటువంటి ప్లాట్ బుకింగ్ కోసం కింద ఉన్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. Thank you, thank you very much.